నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వైసీపీ పాలనలో చాలా విపరీతమైనటువంటి రేట్లకి వాళ్ళు అమ్మారు. అయితే మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మరి మాకు పెద్దగా ఉన్నటువంటి ఆయన నరేంద్ర మోడీ బీజేపీ వారు కానీ కలిసి తీసుకున్నటువంటి మరి ఆ రోజున కూటమి ముగ్గురు కలిసి ఏక నిర్ణయాలు తీసుకున్న ప్రకారంగా ఇసుక మీకు ఫ్రీగా అందిస్తాను అన్నారు. అదే మాటను మరి ఈ రోజున వారు నెరవేర్చడం అనేది చాలా సంతోషకరమైన మరి విషయం అండి. మరి గడిచినటువంటి 2014లో కూడా ఆయన మరి సీఎంగా ఉన్నప్పుడు ఇసుక అనేది వారు ఏనాడు ఇబ్బంది పెట్టలేదు. మరి ఈ వైసీపీ పాలన వచ్చినటువంటి పాలనలో ఒక్కడు సరిగ్గా ఇల్లు కట్టుకున్నానని దాఖలాలు అయితే ఎక్కడా లేవు. ఏంటంటే మా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అంటే మెయిన్ మొట్టమొదటిగా ఇసుక. ఇసుక ఉంటే గవర్నమెంట్ ఆఫీసులే కాదు, రోడ్లే కాదు, భవనాలే కాదు, బ్రిడ్జెసే కాదు, ఇళ్ళే కాదు, అన్నీ మరి కట్టుకుంటారండి. మరి ఇసుక అనేది చాలా గొప్ప అద్భుతం. మరి నారా చంద్రబాబు నాయుడు గారి సంపద ఎలా తేవాలనేది ఆయన 3 సార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి, ప్రతి రూపాయిని ఎలా తేవాలో ఆయనకి తెలుసు కనుక మరి 5 ఏళ్ళు కూడా ఇది ఒకటే కదండి, ఇంకా మనం ఊహించినటువంటి పాలన అందిస్తారని మేము నమ్ముతున్నామండి.
ఓకేనండి. మొన్న పవన్ కళ్యాణ్ గారు జీసస్ క్రైస్ట్ అంటే యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని కొన్ని మాటలు చెప్పాడు. మరి చాలామంది అంటారు పవన్ కళ్యాణ్ గారు క్రీస్తు విరోధండి, క్రైస్తవులకు విరోధి అని చాలామంది యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు. అసలే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటి, ఆయన విధ విధానాలు ఏంటంటారు? అసలే మీకు తెలిసిన అనుభవం ఒకసారి చెప్పండి.
నాకు మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి వీడియోలు కూడా నేను చూశాను. దానికి కారణం ఏంటి అన్నట్లయితే మరి పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నటువంటి తన భార్యే తనకి ఆదరణ అండి. ఎందుకంటే ఆమె క్రైస్తవ కుటుంబంలో వచ్చినటువంటి మంచి భార్య. భర్తకు ఏ విధంగా అయితే దేవుని గురించి తెలియపరచాలో, అయితే మరి పవన్ కళ్యాణ్ గారికి యేసుక్రీస్తు గురించి తెలుసు కానీ ఇంత గొప్పగా ఆయన మాట్లాడగలిగారు అంటే ఇప్పుడున్నటువంటి తన భార్య ఆమె క్రైస్తవురాలు కనుక యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఉపకారాలు, ఆయన చేసినటువంటి మేలులు, లేక ఆయన ఇతరుల మీద ఎలాగ ప్రేమ చూపించాలో నేర్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి బైబిల్ నుండి నేర్పినటువంటి వ్యక్తి తన భార్య. అందుకే మరి పిఠాపురంలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి రాహుల్ గాంధీ గారు కూడా మొన్న పార్లమెంట్లో మంచి సందర్భాన్ని మాట్లాడారండి. ఏ ఎంపీ కూడా అలా మాట్లాడలేదు. అంటే అహింస అనే దానిపైన మరి రాహుల్ గాంధీ గారు కూడా క్రీస్తు ఈ లోకంలో క్రీస్తు మాటలు చాలా గొప్పవి. నిజంగా బైబిల్ని కానీ ప్రతి ఒక్క మనుషులందరూ ఆచరించినట్లయితే ప్రేమ అనేది గొప్పగా వస్తుంది. ఈ ప్రపంచంలో మంచి పాలన ఏ నాయకుడైనా అందిస్తారండి.
ఓకేనండి. మరి ఇక్కడ మ్యాటలు తయారు చేస్తున్న ఆయన చెప్తున్న మాటలు మీరు అన్నారు కదా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఒక పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన మాట శైలి మారింది, ఆయన స్టైల్ మారింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంబంధించిన వ్యక్తి, ఒక కులానికి కానీ ఒక వర్గానికి కానీ సంబంధించిన వ్యక్తి కాదైనా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి కాబట్టి ఆ న్యాయం ప్రకారంగా ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి వారు చేసుకున్న భార్య కూడా ఒక క్రైస్తవురాలు కాబట్టి మరి చక్కని మాటలు మాట్లాడాడైనా నిన్ను వలె నేను పొరుగు వారిని ప్రేమించు, తగ్గించుకుంటే హెచ్చించబడతావని మాటలు ఆయన భార్య ద్వారా నేర్చుకున్నాడు. ఆయన మంచి అభివృద్ధిలోనికి ఇంకా ఎదుగుతాడని చక్కటి మాటలు చెప్తున్న ఈయన మాటలు బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని మనవి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.